హలో అందరికీ, welcome back to our channel HarikaAshok. So ఈరోజు అయితే అన్ని వెజిటేబుల్స్ అయితే వేసి సాంబార్ అయితే చేయాలనుకున్నాను. యాక్చువల్గా ఇంతకుముందు అయితే నేను వెజిటేబుల్స్ ఉంటే మామూలుగా చేస్తూ ఉంటాను సాంబారు. బట్ వెజిటేబుల్స్ లేకపోయినా కూడా నేను జస్ట్ మునక్కాయలు, చింతపండు పులుసు అవన్నీ వేసేసి అయితే చేస్తూ ఉంటాను. సో ఈరోజు వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయనేసి సో ఎందుకో సాంబార్ చేయాలనిపించింది. సో సాంబార్ అయితే చేస్తున్నాను. సో అది ఎలా చేసుకుంటాం, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, సో నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటనేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ముందైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని సరిపోతుంది. సో వేసుకున్నాక తాలింపు గింజలు, అలాగే 2-3 రెబ్బలు వెల్లుల్లిపాయలు దంచేసి వేసుకోవాలి. అన్నీ అయితే చిటపట అనే వరకు కొంచెం వేసుకోవాలి. ఫ్రై అయ్యే వరకు మనం తిప్పుకోవాలి. సో చూసారు కదా చిటపట అంటున్నాయి. అప్పటి వరకు అయితే మనము ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటేనే ఇలా చిటపట అంటూ ఉంటాయి. సో వెల్లుల్లి కూడా వేసుకుంటే చాలా మంచిది. సో ముందుగా అయితే ఇవి మునక్కాయలు, డ్రమ్ స్టిక్స్, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, బీన్స్, క్యారెట్, ఇంకా మీ దగ్గర దోసకాయ, ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు. సాంబార్లో చాలా బాగుంటుంది అవన్నీ తింటే కూడా. సో ముందైతే ఆనియన్స్ అయితే వేసాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన ఆనియన్స్ అయితే మొత్తం ఫ్రై అయ్యే వరకు తిప్పుకొని, మనకి చిన్న చిన్న స్మాల్ ఆనియన్స్ ఉంటాయి కదా, స్మాల్ ఆనియన్స్ ఉంటే సాంబార్లో చాలా బాగుంటాయి టేస్ట్.
కొంచెం పసుపు.
మనకి బయట మనకి భోజనాల్లో పెడుతూ ఉంటారు.
కంటిన్యూ చేయాలా వీడియో అయిపోయే వరకు?
అలాగే మీరు చూసే ఉంటారా, బయట ఎక్కడైనా హోటల్స్లో కూడా డైరెక్ట్ ఉల్లిపాయలు వేసేస్తూ ఉంటారు, చిన్న చిన్నవి ఉంటాయి. సో అట్లా కూడా మనం వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో లేవు కదా, సో నేను అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పొడవుగా కట్ చేసి ఇట్లయితే వేసాను.
నల్లుప్ప ఇది.
సో ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసాను. కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది కూర అనేసి. ఇంతకుముందు పాతకాలంలో ఈ సాల్ట్ లేకుంటే నార్మల్ ఇప్పుడు మనం వాడే మెత్తటి సాల్ట్ లేకపోతే అంతకుముందు ఇలా వాడేవారు అనమాట కల్లుప్పు.
అంతేనే.
సో అప్పటి రోజుల్లో కల్లుప్పే ఎక్కువ ఉండేది మోస్ట్లీ మన ఇళ్ళల్లో, అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళల్లో అట్లా ఆల్మోస్ట్ నేను చూసినప్పుడు అయితే ఇట్లా ఇదే వాడేవారు. ఇప్పటికీ కూడా కొంతమంది యూజ్ చేస్తున్నారు, ఇది ఎక్కడో రేర్ అనమాట. సో అంటే మన జనరేషన్స్ కొత్తగా 90, 95 తర్వాత పుట్టిన వాళ్ళందరికీ ఇలా సాల్ట్ మెథడ్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు.
క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, బీన్స్
సో నెక్స్ట్ అయితే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, క్యారెట్స్, అలాగే బీన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపెట్టుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం కొంచెం ఫ్రై అయ్యే వరకు తిప్పుకుంటూ ఉండాలి. అంతే ఈజీనే సాంబార్ కూడా. కాకపోతే మనం కన్సిస్టెన్సీ ఎంత కన్సిస్టెన్సీ వేసుకోవాలి ఏంటి అనేది తెలిస్తే స్టార్టింగ్ కొంచెం ఫేసింగ్ ఇష్యూ. బట్ ఉప్పు కారం కరెక్ట్గా వేస్తే ఏ కూరైనా టేస్ట్ బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న, వాష్ చేసి పెట్టుకున్న మునక్కాయలు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపెట్టేసుకుందాము.
సో ఇవన్నీ ఏంటంటే మాకు కొంచెం ఆయిల్లో మగ్గి ఫ్రై అయ్యి మగ్గితే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే అండ్ మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీ దగ్గర మంచి కంటెంట్ ఉంది అంటే స్టార్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ యూట్యూబ్ టిప్స్ అనేవి ఫాలో అయితేనే మనీ అనేవి ఎర్న్ చేసుకోవచ్చు అంట. సో బట్ నా సైడ్ నుంచి నేనైతే ట్రై చేస్తున్నా, but whatever it may be వస్తే వస్తాయి అన్నట్టుగానే నేనైతే చేస్తున్నాను. బట్ నాకు గుర్తుగా ఉంటాయి కదా, రేపు ఎప్పుడైనా ఓ నేను ఇన్ని ఐటమ్స్ చేశానా, ఈ కూర కూడా నేను చేశానా ఆ ఏజ్లో అని నాకు గుర్తుంటాయి అన్నట్టుగా నేనైతే ఇది స్టార్ట్ చేశాను. అండ్ ఇంకొకటి వస్తే అమౌంట్ వస్తే తీసుకుందాంలే అన్నట్టుగానే నేను ట్రై చేస్తున్నాను. బట్ అంతగా అయితే నాకేమీ హోప్ అయితే ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా నేను 2 మంత్స్ అవుతుంది, బట్ సబ్స్క్రైబర్స్ అయితే ఏం రాలేదు. అందరూ ఇప్పుడు వంటలే పెడుతుంటారు, బట్ నాకు కుదిరిన టైంలో నేను పెడుతున్నాను, మేబీ అందువల్లే అనుకుంటున్నాను.
తెలిసి ఉప్పు కారం పట్టింది ఉడికాక
So coming to sambar vlog. So first అయితే మనం ఇంకా ఉప్పు కారం వేసి ఉప్పు అయితే ఆల్రెడీ వేసేసాం కదా.
నీళ్ళు ఉడికించుకుందాం.
సో కారం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని కలబెట్టేసుకోవాలి.
పులుపు
అలాగే కొంచెం చింతపండు రసం నానబెట్టేసుకున్నాం కదా, అదైతే గుజ్జు తీసుకొని ఇలా పోసుకొని సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని అయితే కలబెట్టుకోవాలి. లాస్ట్ ఉప్పు కారం అన్నీ సరిపోయా లేవా అనేది చెక్ చేసుకోవాలి.
ఇంకా ఇంకా యాడ్ చేయాలి.
సో if in case ఏమైనా యాడ్ అవ్వకపోతే తక్కువ అయితే ఇప్పుడు యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సో ఇవన్నీ మగ్గుతూ ఉంటాయి.
సరిపోయింది. చూడు ఒకసారి.
కొంచెం మగ్గితే ఉల్లిపాయలు అలాగే క్యారెట్ అనేవి కొంచెం టైం పడుతుంది ఉడకడానికి.
ఉప్పు కారం
అలాగే మునక్కాయలు ఇవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. సో ఉడికిపోతాయి 15 మినిట్స్లో అన్నీ.
ఉప్పు సరిపోలేదు అనిపిస్తుంది. పప్పు వేస్తే ఉప్పు సరిపోదు.
అప్పటి వరకు అయితే ఇది మరిగించేసుకుందాం అంతే.
సో మునక్కాయలు కూడా ఆల్మోస్ట్ ఉడికేసాయి.
సో ఏమో బట్ ట్రై చేస్తున్నాను.
నేను బంద్
నా సైడ్ నుంచి అయితే నేను డైలీ వీడియోస్ పెడుతూనే ఉన్నాను, బట్
సో కొంతసేపు అయితే ఉడికించుకుందాం.
అదే పెట్టు.
సబ్స్క్రైబర్స్ అయితే రావడం లేదు. చూద్దాం ఏమవుతుందో.
పప్పు ఉడికేసింది.
నెక్స్ట్ పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాం కదా కుక్కర్లో.
అయితే
సో అదైతే ఆవిరిపోయింది, తీసేసాను ఇప్పుడే.
ఒక నిమిషం ఆగు.
సో పై పైన వాటర్ వచ్చున్నాయి కదా అవి. సో ఆ వాటర్ అయితే మనము ఒక బౌల్లో వంచేసుకుని ఇవే వాటర్ మనం పప్పులో లాస్ట్లో పోసుకోవచ్చు, బాగుంటుంది.
రా. పై పైన నీళ్ళు వంపుకుందాం.
ఈ వాటర్ అయితే వంపేసుకునే బౌల్లో.
సో ఇప్పుడు పప్పుని ఎనుపుకుందాం.
ఇవి వంపేసాం కదా. సో పప్పు ఆల్మోస్ట్ ఉడికేసింది కదా, ఒక్కసారి అలా తిప్పేసుకుంటే ఇంకా మెత్తగా ఉండిపోతుంది మనకి, పప్పు పప్పు తగలకుండా ఉంటుంది.
సో పప్పు అయితే మేము పెనిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇంకా అవి కూడా ఆల్రెడీ మరిగిపోతున్నాయి కూడా చూసారా. సో ఆల్మోస్ట్ ఉడికేసినాయి. సో మనం ఎప్పుడు ఏదైతే ఉడకబెట్టిన పప్పు ఉంది కదా, అదైతే ఇందులో వేసేసుకుందాం.
ఇవన్నీ ఉడికే వరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉడకబెట్టేసుకున్నాం, పప్పు వేసుకున్నాం కదా, దానిలోనే కొంచెం వాటర్ పోసుకొని కలిపెట్టేసుకొని ఆ బౌల్లో వాటర్ కూడా దీనిలో పోసేసుకుందాము. సో ఫైనల్గా ఉప్పు, కారము, పులుపు చూసుకొని ఒకసారి తిప్పుకొని ఫైనల్గా సరిపోకపోతే వేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నిటిని ఒక 15 to 20 minutes వరకు అయితే మనం మరగపెట్టుకుంటూ ఉండాలి. అవి ఉడికే వరకు వెయిట్ చేద్దాం 15 to 20 minutes వరకు. అండ్ కొంచెం సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేద్దాము. సో మీరు ఆల్రెడీ ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదా ఉంటే డైరెక్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ షాప్లో కూడా దొరుకుతూ ఉంటాయి కదా బయట.
పౌడర్.
సో అది తీసుకొచ్చుకొని కొంచెం ఒక 2 1.5 స్పూన్ అయితే వేసాను నేను. ఆర్ ఎల్స్ 1 స్పూన్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది, what ever. So వేసుకొని అయితే ఒకసారి తిప్పేసుకుందాము. అంతే, ఇంకో 15 మినిట్స్ ఉంచేసుకొని ఇంకా దింపేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఆల్ వెజిటేబుల్స్ అయితే వేసి ఇట్లా ట్రై చేశాను. సో మీ స్టైల్లో కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారా, లేదు అంటే ఎవరైనా న్యూ ప్రాసెస్ ఫాలో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈసారి నేను కూడా ట్రై చేస్తాను అదే ప్రాసెస్. సో ఆల్మోస్ట్ సాంబార్ అయితే అయిపోయింది. సో చూసారా ఎంత బాగా తెరులుతున్నాయో, ముక్క కూడా అంతా బాగా ఉడికేసింది. సో అంతే, ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సో సాంబార్ ఉన్నప్పుడు అప్పడాలు కానీ, లేకపోతే కుట్టాలు కానీ, లేదా ఇలా ఏవో ఒకటి మనకు తినడానికి కాంబినేషన్ అయితే ఉంటే సూపర్ తింటాను, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఆల్సో చాలామంది పిల్లలు కూడా చాలా ఇష్టపడుతుంటారు కదా. సో ఇవైతే నేను డిమార్ట్లో తీసుకున్న, చాలా బాగున్నాయి ఇవి వడియాలు. సో మీరు కూడా షాపింగ్ చేస్తే ఇలా తీసేసుకొని చేసుకోండి, చాలా బాగున్నాయి. సో అంతే, బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సాంబార్ విత్ పాపడ్స్ అయితే రెడీ. సో మేమైతే తినేస్తాము, ఆకలిస్తుంది బాగా. సో మీకు నచ్చినట్టయితే ప్రాసెస్ ట్రై చేయండి. అలాగే మీరు కొత్త ప్రాసెస్ అయితే కమెంట్ బాక్స్లో పింక్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. Thank you for watching. Bye.